హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుద్ధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ద్విగ్రహ, అంటే రెండు గ్రహాలు కలిసేటట్టయితే జాతచక్రంలో ఫలితాలు ఏమిటి అనేటటువంటిది మానసాగరుడు ఏం చెప్పారో చెప్పబోతున్నా. ఏంటంటే జనరల్గా ఒక్కోసారి జరగవు. ఎందుకంటే ఒక రెండు గ్రహాలు కలవంగానే ఫలితం చెప్తే మనం ఎట్లా జరుగుతాయి? అందువలన ఉదాహరణకు బుధకుజులు అన్నారు. ఆ బుధకుజులు అనేటటువంటిది సింహలగ్నానికి అయ్యేటట్టయితే కుజుడు ఏకైక రాజయోగకారకుడు, బుధుడు పాపి, వాళ్ళు ఎక్కడున్నారు? కర్కాటక లగ్నానికి అయితే బుధుడు తృతీయయాపతి. కనుక ఇది ఏంటంటే ఋషీశ్వరుడు యొక్క చెప్పినటువంటి విధానం ఎక్కువ భాగం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక్కోసారి ఇంప్లిమెంటేషన్ కుదరదు. సపోజ్ రవి కుజులు ఓ చోట ఉన్నారు, ఆ ఇంటి ఓనర్ ఎక్కడున్నారు, వాళ్ళని ఎవరిని చూస్తున్నారు, ఎన్నో కోణాల్లో రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయి. కనుక మనకి మన చాప్టర్ ఏంటంటే ద్విగ్రహ యోగం, అంటే రెండు గ్రహాలు కలిసేటట్టయితే ఏమిటి అనేటటువంటిది అనమాట. రవిచంద్రుడు కలిసిన, అంటే అమావాస్య రోజున ఈ రవిచంద్రుడు కలుస్తుంటారు. రవిచంద్రుడు కలిసిన స్త్రీలకు ఆధీనుడు, కఠినమైనటువంటి పనులు చేయువాడు, అంటే కష్టమైనటువంటి పనులు తేలిక చేస్తాడు అనమాట. తేలిక పనులు కష్టంగా చేస్తారు. అహంకారం గలవాడు, అన్ని పనులను స్థిరత కలవాడు, ఇతరుల ఆశ్రమంలో ఇతరుల ఇంట్లో నివసించేవాడు, కొద్దిగా తెలివితేటలు అనేటటువంటిది కొద్దిగా తక్కువగా ఉంటాయి. మనకారకుడు చంద్రుడు చిన్న చంద్రుడు అయినందువల్ల అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రవికుజులు కలిసేటట్టయితే తేజస్సు గలవాడు, ఆలోచన విధానం అనేటువంటిది కొద్దిగా కఠినంగా ఉంటుంది. ఋషీశ్వరుడు వాడిన వరుడు పాప బుద్ధి, అర్ధశూన్యమైన పనుల కొరకు వాదించువాడు. అది అర్ధశూన్యం అంటే బెనిఫిట్ లేనటువంటి వాటి కోసం, అర్థం అంటే ధనం, శూన్యం అంటే డబ్బు లేనటువంటి పనుల కోసం పనిచేస్తుంటాడు అనమాట. నెక్స్ట్ మొండిగా ఉంటుంటాడు, మూర్ఖంగా, చంపుటకు వెనకాడిన వాడు, మంచి శరీర బలం కలవాడు, అంటే కష్టపెడతానికి ఏం ఆలోచించదు అనమాట. నెక్స్ట్ రవిబుధులు కలిసేటట్టయితే రాజ బహుమానం కలవాడు, అందరికీ సేవ చేసి కార్యసాధకుడు. రవి సూర్యుడు రాజగ్రహం కాబట్టి గవర్నమెంట్ సంబంధించినటువంటి ఫేవరిజం జరగడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అందరి అభిప్రాయాన్ని అనుసరించి చెప్పువాడు, కీర్తిమంతుడు, స్థిరమైన సంపదలు కలవాడు. కనుక ఇది ఎక్కడ ఏ రాశి అనేది లేదు, లగ్నానికి ఎక్కడ ఉండేది లేదు. వాళ్ళు కలిస్తేనే ఆ మానసాగుడు చెప్పినటువంటి ఆ యొక్క ఫలితాలు అనమాట. నెక్స్ట్ రవి గురువులు కలిసేటట్టయితే రాజబహుమానానికి అర్హుడు, అంటే గవర్నమెంట్ జాబ్ పొందడానికి కూడా కొద్దిగా అర్హత, సన్మానాలు. ధర్మిష్ఠుడు, మంచి బంధువులు, చాలా ధనం కలవాడు, విద్యలను అధ్యయనం చేయించే ఆచార్యుడు, కీర్తివంతుడై ఉండును. మనకి చంద్రశేఖరన్ సరస్వతికి సింహలగ్నమై దశమంలో రవి గురువులు కలిశారన్నమాట.
నెక్స్ట్ రవి శుక్రులు కలిసిన యెడల మారణాయుధ ప్రయోగములందు విజ్ఞుడు, బంధనము జైలువాసము కలవాడు, సందర్భాలను తెలిసి నడుచుకునేవాడు, స్త్రీలతో కలిసి ద్రవ్య సంపాదన చేయువాడు, అన్ని పనులందు కలిసిమెలిసి ప్రవర్తించేటటువంటి శక్తి గలవాడుగును. రవిశని కలిసిన ఎడల విద్యావంతుడు, తన పనులందు ప్రత్యేక నిష్ట కలవాడు, ధాతువాది క్రయ విక్రయములు చేయువాడు, వృద్ధజనులాగా ఉండువాడు, అంటే కొద్దిగా జరాభారం ముఖమునందు వహించువాడు అనమాట. భార్యాపుత్రులు కష్ట నష్టములకు గురైనవాడు అవును. చంద్రకుజులు కలిసేటట్టయితే రక్త సంబంధ రోగపీడలు కలవాడు, మట్టి తోలు ధాతు ద్రవ్యములతో కర్మ కౌశల్యం చేయువాడు, ధనవంతుడు, యుద్ధమందు శూరుడు ధీరుడు అగును. బుధచంద్రులు కలిసిన ఎడల స్త్రీలందు వ్యామోహము కలవాడు, సౌందర్యము కలవాడు, కావ్య నాటక అలంకారములందు అభివృద్ధి సామర్థ్యము గలవాడు, ధనం గుణము కలవాడు, హాస్యరసం స్ఫురించేటటువంటి ముఖం, ఇతరులను లెక్క చేయని చూపు, ఇతరులను చిన్న చూపు చూచువాడు, తన వంశానికి ధర్మాన్ని కలగజేయవాడుగును. గురుచంద్రులు కలిసేటట్టయితే దేవపూజ యందు ఈశ్వర పూజ యందు ఇష్టము, బంధుజన సత్కారము గలవాడు, ధనము, స్థిరమైన సంతోషం, సత్స్వభావం గలవాడై ఉండును. చంద్రశనులు కలిసేటట్టయితే ఇది పెక్యులర్ కాంబినేషను. శని ఆయుష్కారకుడు, చంద్రుడు మనఃకారకుడు అనమాట. కనుక పోర్ట్ఫోలియోలో కూడా చాలా జాగ్రత్తగా చెప్పాలి. చంద్రశనులు కలిసేటట్టయితే కొద్దిగా వాహనాలు అనేటువంటిది, అంటే ఒకప్పుడు గుర్రాలు ఏనుగులు చెప్పారు, వాహనాలని కొద్దిగా అంటే గుర్రపు శాలలు ఉంటాయన్నమాట. అక్కడ పందాలు చేసి పోటీ పెట్టేటటువంటి సంస్థకి అధిపతి అట్లా అనమాట. చంద్రశనులు కలిసేటట్టయితే గుర్రములు ఏనుగులు రక్షించువాడు, దుస్వభావం గలవాడు, తన వయస్సు కన్నా ఎక్కువ స్త్రీలతో రమించువాడు, స్త్రీధనంతో జీవించువాడు, కొద్దిగా సంతానం అనేటటువంటి కొంచెం తక్కువగా ఉంటుంది అని చెప్పి అనమాట. బుధ కుజులు కలిసేటట్టయితే ఇది కొద్దిగా బ్యాడ్ ఎక్కువ చెప్పారు. అందువల్ల బుధ కుజులు కలిసేటట్టయితే కుజుడు తర్కకారకుడు, బుధుడు బుద్ధికారకుడు, ఆలోచన శక్తి అనేది కొద్దిగా బాగానే ఉంటుంది అనమాట. కనుక బుధ కుజులు కలిసేటట్టయితే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ వస్తారు. భర్త లేనటువంటి స్త్రీ, వేశ్యాస్త్రీ కాదు విధవా స్త్రీతో సంగమించేవాడు, ఆ స్త్రీని పరిణయం ఆడేవాడు, లేక సౌందర్యం లేని స్త్రీని వివాహం ఆడేవాడు, క్రయ విక్రయములందు ఇష్టము గలవాడు, బంగారపు పనులందు ఇష్టము గలవాడు అగును. గురుకుజులు కలిసేటట్టయితే ఆ జాతకుడు బుద్ధిమంతుడు, శిల్ప పనులందు నేర్పరి, వేదములు చదువువాడు, మంచి వాచాలత గలవాడు, గుర్రపు స్వారీ చేయటందు గుర్రములు రక్షించటందు ఇష్టము గలవాడు, అంటే వాహనాలు.
సంఘానికి కానీ జనులకు కానీ నాయకుడగును. చంద్రశుక్రులు కలిసేటట్టయితే క్రయ విక్రయములందు నేర్పరి, దుష్ట స్వభావం గలవాడు, కలహప్రియుడు, సుగంధ మాల్యములు మనోహర వస్త్రములు గలవాడుగును. కుశుక్కులు కలిసిన యెడల జ్యోతిష శాస్త్రం వలన జ్యోతిషుడు అనే పేరుకి విఖ్యాతుడు, జోదం, చదరంగం, అబద్ధాలు పలుకుట, శఠుడు, మూర్ఖుడు, పరస్త్రీలందు ఇష్టము గలవాడు, అయినను సామాన్యుడుగా ఉండును. శనికుజులు కలిసేటట్టయితే మంచి మాటకారి, ఇంద్రజాల మహేంద్రజాలమందు సమర్థుడు, అధర్మం గలవాడు, కలహప్రియుడు, విషం, మద్యం మొదలగు వాటితో విస్తృతమైనటువంటి వ్యాపారాలు చేయువాడుగును. బుధ గురువులు కలిసేటట్టయితే ఇది మంచి కాంబినేషను. ఆటపాటలందు మృదంగ వాద్య విశేషములందు విఖ్యాతుడు, ధీరుడు, పాండిత్యము విద్య గలవాడుగును. బుధ శుక్రులు కలిసేటట్టయితే నీతిమంతుడు, అనేక విధములైనటువంటి శిల్ప పనులు జ్ఞానం గలవాడు, ధనము గలవాడు, మంచి మాటకారి, వేదము సంగీతమునందు జ్ఞానము, వాటితో ప్రయోగించేటటువంటి సామర్థ్యం ఉండును, వినోద ప్రియుడుగును. శనిబుధులు కలిసేటట్టయితే క్షీణ శరీరుడు, ఎల్లప్పుడూ సంచారి, ఎటువంటి కౌశల్యము లేనివాడు, అందరితో కలహించేటటువంటి స్వభావం కలవాడు, మంచి మాటలు పలికి జనాన్ని వశీకరణ చేయువాడు, తాను చేయు పనులందు సమర్థత కలవాడు. ఇది శనిబుధులు కలిసేటట్టయితే. గురుశుక్రులు కలిసేటట్టయితే ఉత్తమమైనటువంటి భార్య లభించును, ధనం, ధార్మికత ఉండును, ఈశ్వరుని గురించి జనానికి ఉపదేశించేటటువంటి వాడుగును, తాను అభ్యసించిన విద్యతో జీవించేటటువంటి ఉపజీవించే లక్షణాలు అనేటటువంటి ఉంటాయి. గురుశనులు కలిసేటట్టయితే అనుష్ఠానాదుల యందు శుద్ధి గలవాడు, సూర్యుడు, కీర్తి గలవాడు, గ్రామ నగరాధిపత్యం గలవాడు, ఏదైనా ఒక సంఘానికి కానీ సైన్యానికి కానీ నాయకుడై తీరును. శనిశుక్రులు కలిసేటట్టయితే మదము గలవాడు, పశుపాలన యందు ఇష్టము గలవాడు, చెట్లు నరుకుటయందు సామర్థ్యము గలవాడు, క్షారద్రవ్యమందు ఆమ్లసారములను సంయోగించి విశిష్ట వస్తు నిర్మాణ సామర్థ్యం గలవాడు. కొద్దిగా బంగారం తయారు చేయడానికి కూడా వీళ్ళు కొద్దిగా ఆలోచిస్తుంటారు అన్నమాట. మంగళం మహత్ శుభం భూయాత్.